అందరికీ నమస్కారం అండి. మరి రాజమండ్రి ప్రజలకు అందరికీ ముఖ్యంగా మరి నూతన new year, happy new year అండి. నా పేరు anu yadav. మరి జై జగనన్న, జై జై జగనన్న. మరి జగనన్న హ్యాపీ న్యూ ఇయర్ అన్న. నువ్వు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, నవరత్నాలు ప్రోగ్రామ్ని జనాల్లో ముందుకు తీసుకెళ్లాలని ఉద్దేశపూర్వకంగా నేను ఈ కార్యక్రమం పాదయాత్ర చేస్తున్నాను. మరి రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, మరి జగనన్న ఆశీస్సులు, మరి మార్గాని వారి కుటుంబం ఆశీస్సులు, మరి జక్కంపూడి రాజా గారి ఆశీస్సులు, కుటుంబం విజయలక్ష్మి గారి కుటుంబం ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తూ ముందుకు నడవాలని ఈ జేయంతో నవరత్నాల ప్రోగ్రాంలు ఎవరైతే ప్రోగ్రాంలో అందట్లేదో మరి ప్రతి ఒక్క ప్రోగ్రాంకి నేను వాళ్ళ మన తొమ్మిది నవరత్నాల ప్రోగ్రాంకి జనాల్లోకి వెళ్ళాలని, ఏ అయితే తీసుకోలేని వాళ్ళు ఉంటే గనక అధికారుల దృష్టికి, మార్గాని వారి దృష్టికి తీసుకెళ్ళి, జిల్లా అధ్యక్షుడు జక్కంపూడి దృష్టికి తీసుకెళ్ళి మరి కార్యక్రమాలు జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మరి పథకాలు తీసుకుంటున్నారు, తీసుకుని మరి జగనన్నకి అభిమానాన్ని మరింత ఉత్సాహంతో మరి ముందుకు వస్తారని, ఈసారి మెజార్టీ మామూలుగా ఉండకూడదు. ఈ తూర్పు గోదావరి జనాల ప్రేమలు అభిమానాలు అన్ని జగన్మోహన్ రెడ్డిపై చూపిస్తారని, మరి పార్టీపై మంచి బలోపేతం చేస్తామని తెలుగు మరి గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు జనాలు ఏ రకంగా కూడా అసంతృప్తితోనే ఉన్నారు. ఇప్పుడు మన వైఎస్ఆర్ ప్రభుత్వం రాగానే తృప్తిగా జనాలు కంటి నిండా నిద్రపోతున్నారని స్పష్టంగా తెలియజేస్తున్నాను. అలాగే బీసీలు అధిక శాతం బీసీలు ఉన్నాము. ఆ బీసీలను కూడా చేయి చేయి కలిపి అడుగు అడుగు వేసి జగనన్నకి పార్టీకి బలోపేతం చేస్తామని కోరుకుంటున్నాను. మరి మూడో తారీఖున జగనన్న వస్తున్నారు. జగనన్నకి మనందరం బీసీలు అందరం భారీగా వెళ్ళి ఆయన్ని కలిసి మరి welcome చెప్దాము. మరి ఆయన పెట్టిన పథకాలన్నీ జనాల దృష్టిలోకి వెళ్ళేలాగా మన బీసీలు అత్యధిక శాతం ఉన్నారన్న విషయం జగనన్న గుర్తించి పెద్దపీట వేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నా. మరి ఈ ఎన్నో పదవులు ఇస్తూ అర్హ అర్హులేని మేము అర్హ అర్హత కల్పించాము మీరు జగనన్న, మీకు కృతజ్ఞతలు. అలాగే రాజశేఖర రెడ్డి గారు నిరుపేదల పక్షాన ఉన్నారు, అలాగే మీరు కూడా నిరుపేదల పక్షాన ఉంటూ మరి అనేక సంక్షేమ పథకాలను అందిస్తూ జనాల్లో ఎంతో అభివృద్ధి చేస్తున్న మీకు హ్యాట్స్ ఆఫ్ అన్న. జై జగనన్న, జై జై జగనన్న, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ. నేను ముఖ్యంగా పాదయాత్ర ఎవరైతే లోటుపాట్లతో ఉన్నారో వాళ్ళందరినీ కలిసి ప్రతి ఒక్కరిని వాళ్ళకి నేను మా జగనన్న పెట్టిన పథకాలు ఏ కారణం చేత అందలేదు, ఎందువల్ల అందలేదు, అందకపోవడం కారణం ఏంటి అన్నీ తెలుసుకొని జగన్ గారు మన ఎంపీ మార్గాని గారి దృష్టికి తీసుకెళ్ళి జక్కంపూడి రాజా గారి దృష్టికి తీసుకెళ్తానని, యాభై డివిజన్లోని ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కనుక్కుంటాను. ప్రత్యేకించి ఇది చేయడానికి కారణం ఏంటంటే జగనన్న సీఎం అవ్వాలి, రాజమండ్రిలో మా పార్టీ నెగ్గాలి ఈసారి. ఎన్ని కుట్ర కుతంత్రాలు ఎన్ని ఉన్నా జగనన్న వెంటే ఎస్టీ, మైనార్టీ, బీసీ, మైనార్టీ మొత్తం అన్ని రకాల కుల సంఘాలు అందరూ కలిసి ఈసారి జగన్న మే జగనన్న సీఎం చే ఇక్కడ రాజమండ్రిలో పార్టీ జెండా ఎగరాలన్న ఉద్దేశపూర్వకంగా ఈ పాదయాత్ర చేస్తున్నాను. నా పడుదల్లో ఎన్ని కష్టాలు నష్టాలు ఎన్ని వచ్చినా ఒడిదుడుకులు వచ్చినా జగనన్న ఏ మాత్రమైతే మన జగనన్న సీఎం అయినప్పుడు పాదయాత్ర ఎలా చేస్తాడో, కష్టమైనా నష్టమైనా వర్షమైనా వానైనా ఎండైనా నా వరకు నాకున్నంత ఓపిక ఉన్నంత వరకు నేను ఈ పాదయాత్ర చేస్తానని సెలవు తీసుకుంటున్నాను. జై జగనన్న, జై జై జగన, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ. మరి ఎన్నుపోటు రాజకీయాలు చేయకుండా కొంతమంది ఇప్పటికైనా కళ్ళు తెరిచి జగనన్న సీఎం అయినందుకు మనం ఎంతో సంతోష సంతోషపడాలని కోరుకుంటూ, అలాగే మరి రాజమండ్రి పెద్దలకు కానీ వైఎస్ఆర్ congress పార్టీ నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు పాదాభివందనం చేస్తున్నానండి. ఇది నా స్వార్థపూరితంగా చేసే పని కాదు, ఇది నలుగురు భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భావితరాలు బాగుండాలంటే జగనన్న సీఎం అవ్వాల్సిందే. మళ్ళీ ఇంకా సీఎం అవ్వాలి, లాంగ్ టైం సీఎం జగనన్నే. ఈ ఈ జగనన్న పెట్టిన పథకాలే ఆయన్ని ముందుకు నడిపిస్తుందని నేను కోరుకుంటున్నాను. కుల్లి రాజకీయాలు, కుట్ర కుతంత్ర రాజకీయాలు ఇవన్నీ మానేయండి, హార్ట్ఫుల్గా చేయండి. మన కుటుంబ సభ్యుడు ఏ అయితే కష్టాల్లో ఉన్నాడో అప్పుడు మనం ఎలాగ వెంటనే ఉన్నామో ఈ రోజు కూడా అదే పనిగా మనం ప్రతి వార్డులోని వెళ్ళి ఏ ఇబ్బందులు ఉన్నా ఆల్మోస్ట్ జగనన్న కోసం మన ఎంపీ మార్గాని భరత్ గారు తిరగడం జరిగింది. రాజాబాబు తిరిగాడు, కాదన్నాను నేను. కానీ ఇప్పుడు ఈ టైంలో anu yadav ఎందుకు తిరుగుతుందని మీరు క్వశ్చన్ చేయొచ్చు. కానీ జగనన్న సీఎం అవ్వాలన్న ధ్యేయంతో నేను ఈ వార్డు వార్డు పర్యటన పెట్టుకున్నానండి. నాకు ఎవరు సపోర్ట్ ఉన్నా ఇవ్వకపోయినా నేను నా దారి నేను జగనన్న దారిలో వెళ్తానని కోరుకుంటున్నాను. నా పేరు anu yadav. జగనన్న పథకాలన్నీ మనకి అందుతున్నాయన్న, బాగున్నాయి కదా. మన ప్రభుత్వం గత ప్రభుత్వం కన్నా మన ప్రభుత్వంలో బాగుంది కదా. జగనన్నకి తప్పనిసరిగా ఈ తొమ్మిది పథకాలు మనం అందుకుంటున్నాం కాబట్టి జగనన్నను సీఎం చేయాలని ఈసారి మనం హార్ట్ఫుల్ గా చేయాలని నేను కోరుకుంటున్నాను. తమ్ముడు జగనన్న దృష్టిలో పెట్టుకోండి. ఈసారైనా మనం హార్ట్ఫుల్ గా చేయాలి. ఎవరు రాజకీయ నాయకుల మాటలు వినొద్దు, జగనన్నకే మీ ఓటు వేయండి.
మన పిల్లలకి భవిష్యత్తు బాగుంది కదా, నిరుపేదల పక్షాన జగనన్న ఉన్నాడు కాబట్టి ఈసారైనా మన రాజమండ్రి నుంచి మన ప్రజలు జగనన్నకి మద్దతు ఇచ్చి సీఎం చేద్దామని కోరుకుంటున్నానమ్మా. నేను నా పేరు anu yadav, బీసీ స్టేట్ మహిళా అధ్యక్షురాలు. మన బీసీలంతా ఆయన సపోర్ట్గా ఉంటారు. హ్యాపీ న్యూ ఇయర్ తల్లి. ఇది స్టిక్కర్ తీయమా? ఒకటే బాగున్నాను రా. జగన్ పడుతున్నాయి కదా, మరి ఈసారి మరి జగనన్నకి మీరు మద్దతు ఇస్తారా? తప్పనిసరిగా ఇవ్వండి, హార్ట్ఫుల్గా వర్క్ చేయి. మరి జగనన్నకి మనం అందరం చేయి చేయి కలిపి జగనన్నకి సీఎంని మళ్ళీ చేయాలి. మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా అంతా మనం కోరుకోవాలి, సీఎంని చేద్దాం. ఏమా, నా పేరు anu yadav. మీకు ఏ ఇబ్బంది ఉన్నా నా ఫోన్ నెంబర్ కూడా ఉంది, ఇందులో ఇస్తే మార్గాని భరత్ బాబు దగ్గరికి వెళ్ళి మనం కార్యక్రమం చేద్దాం.
రాత్రి ఎన్నిసార్లు వచ్చి ముందు ఫోన్ చేయాలి అంటున్నాను.
హాయ్ తల్లి, హ్యాపీ న్యూ ఇయర్.
రాత్రి ఎన్నిసార్లు చేశాను నాకు మిస్డ్ కాల్ కనిపించలేదు ఏంటి?
మమ్మీ ఉన్నారా? పిలు,
మూడు ఉన్నాయి మరి ఆడి ఫోన్కి ఆడు వెళ్ళిపోయాడు పొద్దున్నే.
నువ్వు పట్టుకో ఇలా.
ఆ, ఆహా.
అమ్మా నమస్తే అమ్మా. గోదావరి జిల్లాలో నిజంగా హార్ట్ఫుల్గా వర్క్ చేసే చెయ్యాలి, జగనన్నకి మనం సీఎం చేయాలని ఉద్దేశపూర్వకంగా. మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? లేవు కదా. అయితే మనం అందరం కూడా మన బీసీలంతా జగనన్న దృష్టికి సీఎం చెయ్యాలనే ఆలోచనతో వచ్చాను నేను. ఏ నాయకుడి మాటలు నమ్మకండి. మన పిల్లల భవిష్యత్తు మారాలంటే జగనన్న సీఎం చేద్దాము. ఈరోజు రాజమండ్రిలో అనేక పార్టీలు, అనేక రకాల మనుషులు, అనేక మనస్తత్వాలు కలిగి ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టేయండి. మనకెవరు మంచి చేశారో వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. జగనన్నకి ఓటేద్దాము. మరి తొమ్మిది నవరత్నాలు కూడా జగనన్న ఆలోచనలకే మీరు ముందుండి. దీని వాళ్ళు ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చి అమ్మ మీకు గ్యాస్ రేట్ పెంచారు, అది పెంచారు, ఇది పెంచారు, కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి అన్నారు కదా.
అవును, అన్నీ పెరిగిపోయినాయి. అవును.
అది జగనన్నది కాదు బాధ, అక్కడ కేంద్రం నుంచి ప్రతి రాష్ట్రంలో కూడా రేట్లు పెరిగినాయి. ఇక్కడున్న గ్యాస్ రేటే అక్కడ కూడా ఆ రాష్ట్రంలో కూడా ఉంది. ఏ రాష్ట్రంలో కూడా ఈ తొమ్మిది నవరత్నాలు లేవు. కానీ జగనన్న మొండి మొండి పడుదలతో మన నిరుపే చెప్పేది వినమ్మా, ఇప్పుడు చేస్తున్నాడమ్మా.
వాళ్ళ వాళ్ళ నాన్నగారు చేసింది కూడా చేస్తలేదు ఆయన. ఎక్కడ చేస్తున్నాడు?
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
బియ్యం అమ్మ ఇస్తున్నాడు.
జనాల్ని ఇంట్లో ఒక్క మనిషి ఇన్ని పథకాలు పెట్టి ఇన్ని రకాలుగా నడుస్తున్నాడే, అంత కష్టం కూడా చేస్తున్నాడే, నువ్వు ఒక్క రోజులో ఒక పావు గంటలు నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టగలవా? నేను ఒకటి అడుగుతున్నా, నాకు ఆకలేస్తుంది. అలా కాదమ్మా, నేను ఒకటి అడుగుతున్నా. మనం పొయ్యి మీద పెట్టాలి, మనం ఆలోచించాలి. మనం తప్పుగా మనం నిర్ణయాలు తీసుకోకూడదు. జగనన్న దృష్టిలో కొద్దిగా ఆలస్యమైనా మనం మేలే జరుగుద్ది. నేను చెప్తున్నాను, నిరుపేదల పక్షాన చెప్తున్నాను, నా కుటుంబం మీద సాక్షిగా జగనన్న ఈసారి మాత్రం వైఎస్ఆర్ కుటుంబం ఎప్పుడు మనకు అండుదండుగా ఉంటుందని నేను కోరుకుంటున్నానమ్మా. నువ్వు ఆగ్రహించొద్దు. నీకేదైనా కావాలి, నీకేదైనా సమస్య ఉందంటే ఎంపీ మార్గాని భరత్ గారి దగ్గరికి రా, నేను చేసి పెడతాను దగ్గరుండి. అర్థమైందా?